వాస్తవంగా ఈ సంవత్సరము రెండు మూడు రోజుల ముందర దాకా గ్రౌండ్స్ అలాట్ చేయలేదు. ఒక రెండు రోజుల తర్వాత గ్రౌండ్ అలాట్ చేశారు. గ్రౌండ్స్ అలాట్ చేసిన తర్వాత షాపులు పెట్టుకుంటుంటే ప్రకృతి సహకరించలేదండి ఈ సంవత్సరం కరెక్ట్గా. అన్ని రకాల టపాసులు అందుబాటులో ఉన్నాయి విఆర్సీలో. వర్షం తగ్గింది కొంచెం. ఇప్పుడు వచ్చి మీ దివాళీ క్రాకర్స్ తోటి కలర్ఫుల్ దివాళీ జరుపుకోవాలని కోరుకుంటున్నాము సార్. వాస్తవంగా రేట్లు అయితే ఏం పెరగలేదండి ఈ సంవత్సరము. పాత రేట్లు ఏవైతే అవే ఉన్నాయి. జిఎస్టీ అనేది కామన్గా ఇంక్లూడింగ్ వస్తుంది జిఎస్టీ. దాని గురించి కూడా దాని భారం ఏ ప్రజల మీద లేదు. ఇంక్లూడింగ్ ఇంతకుముందు ఎలా ఉందో జిఎస్టీ అలాగే ఉంటుంది. ప్రత్యేకంగా టపాసుల మీద జిఎస్టీ అనేది పెంచడం కానీ తగ్గించడం కానీ చేయలేదు. పాత జిఎస్టీ ప్రకారమే దీపావళి టపాసులన్నీ అందుబాటులోనే ఉన్నాయి సార్. కొనుగోలుదారులు రావడం చాలా తక్కువ, వస్తే సంతోషంగా షాపింగ్ చేస్తున్నారు. ప్రత్యేకంగా ధరలు ఎక్కువ ధరలు తక్కువ అనే అసంతృప్తి సంతోషాలు అలా లేకుండా ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు సంతోషంగా షాపింగ్ చేస్తున్నారు.